వారెవ్వా, ఈ ముచ్చట తెలిస్తే పిల్లలా పిడుగులా అంటారు పోన్రి. అగో ఎట్లా పట్టుకొత్తురు చూడు, ఏందో అర్థమై ఉంటది కదా. చచ్చిపోయింది అనుకునే రాయంత కొండ సిల్వ బతికే ఉన్నది. మొత్తం బుడ్డ పొరగాలే. అబ్బా గింత భయం లేకుండా ఎట్లా పట్టుకొత్తురు చూడు, పాము అనే భయం కూడా లేదు ఈ యూపీలో ఉన్న బులంద్ షహర్లో ఉన్న పిల్లలకు. అగో పాముని ఎట్లా పట్టుకొత్తురు చూడు. పట్టుకొచ్చి 3 కిలోమీటర్ల దూరం ఆడ అడవి ఉంటది కదా, ఇక అడవిలో వేసిపోయిరట చూడురి వాళ్ళు. అబ్బా అబ్బా అబ్బా, మొత్తం బుడ్డ బుడ్డ పోరగాళ్ళు. అబ్బా పాము చూడురి ఎంత పెద్దగా ఉంది అది కొండ సిలువ. అగో అది పూలదండ లెక్క తీసుకొని పోతున్నారు. అది ఏమనుకుంటారా నాయన, మింగిందంటే ఒక్కొక్కని వరుస పెట్టినా అందరినీ కథం పట్టిస్తుంది. కానీ గింతమంది పిల్లలు కూడి ఒక మూగజీవిని ఇట్లా తీసుకెళ్ళి అడవిలా ఏమనకుంటూ వదిలేసిర్రు చూడురి. అది చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అందుకే దేవుళ్ళతో సమానం అంటారు. ఒక జీవి ప్రాణాన్ని అర్థం చేసుకొని మరి అలా నాడు ఇచ్చిపెట్టి వచ్చిరంటే ఈ పిల్లగాళ్ళను తారిఫ్ చేయకుంటే ఎట్లుంటారు ఎప్పుడుగా. దీన్ని చూసిన పబ్లిక్ అయితే అబ్బా అబ్బా వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు అనవచ్చిర్రు కొంతమంది ఏమో. అబ్బా ఈ వయసులో గింత ధైర్య సాహసాలు చేస్తురంటే రేపు రేపు బాగానే దేశాన్ని ఉద్ధరిస్తారని చెప్పేసి ఇంకొందరు నెటిజన్లు కామెంట్లలో రాసుకొస్తున్నారయ్యా. ఇక చూడాలి పెద్దగా అయినాక ఏమవుతారో ఏం చేస్తారో కానీ ఇప్పటికైతే శభాష్ అనిపించుకున్నారు ఈ పిల్లగాళ్ళు.